కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఏ మల్లవరం గురుకుల పాఠశాల మరియు కళాశాలలను ప్రత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభారాజా సందర్శించారు. తొలుత అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాఠశాల యొక్క విషయాలను ప్రిన్సిపల్ భూమా శ్రీనివాసులను సత్యప్రభారాజా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ వెనుకబడిన వర్గాల విద్యార్థుల అభ్యుదయానికి ఈ గురుకుల పాఠశాల ఎంతో ప్రయోజనకరంగా ఉపయోగపడుతుందన్నారు. కూటమి ప్రభుత్వం విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా ఆట స్థలాన్ని బాగుపరచడానికి లక్ష రూపాయల విరాళాన్ని పాఠశాల ప్రిన్సిపల్ భూమా శ్రీనివాస్కు అందజేశారు.
నాయకుడు నా భర్త దివంగత నేత వరుపుల రాజా గారి ఆశయాలకు అనుగుణంగా వారు ఏదైతే పిల్లలకి విద్యకి అన్ని సదుపాయాలు అందించాలన్న ఉద్దేశంతో వారు ఎప్పుడూ నిరంతరం ఆలోచిస్తూ ఉండేవారు. ఆ ఆలోచనకు అనుగుణంగానే ఒక మూడు నెలల క్రితం నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ విద్యార్థులందరూ వారికి ఒక టెన్నిస్ కోర్టు లాంటిది ఇక్కడ లేదు, మేము ఇబ్బంది పడుతున్నామని అక్కడ ఉపాధ్యాయులు పీఈటీలు చెప్పినప్పుడు నేను దాన్ని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ మాటకు అనుగుణంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ కోర్టుకి అవసరమైన సదుపాయాలన్నీ అందించాలన్న ఉద్దేశంతో లక్ష రూపాయలు సహాయం చేయడం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఆయన రాజాగారి పుట్టినరోజు సందర్భంగా కూడా మేము ఇక్కడ క్లాస్ రూమ్స్లో పిల్లలు వారు చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ చెప్పే పాఠాలను వినాలనే ఉద్దేశంతో దాదాపు ఇరవై ఫ్యాన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా రాజాగారి ఆశయాలు. వారి పిల్లలు చక్కగా విద్యని మారుమూల ప్రాంతాల్లో ఉన్న పేద పిల్లలందరూ కూడా విద్యకి అనుగుణంగా అన్నిటిలోనూ ముందు ఉండాలి, ఉన్నతంగా ఉండాలి, ఆటలతో పాటు క్రీడలతో పాటు విద్యతో పాటు అన్నిటిలోనూ ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఆశయాలకు అనుగుణంగానే ఈరోజు మేము ఇక్కడ ఈ సహాయం చేయడం జరిగింది. వీటన్నిటిని వణికిపుచ్చుకుని ఈ విద్యార్థులు మరింత ఉన్నతంగా ఎదగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను.
వైకే మరియు YNC ఛానల్ వారికి నా యొక్క నమస్కారం. ఈరోజు మా ఇన్స్టిట్యూషన్కి గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభ రాజా గారు సందర్శించడం జరిగింది. దీని సందర్భంగానే మాకు గ్రౌండ్ నిమిత్తం వన్ ల్యాక్ డొనేట్ చేయడం జరిగింది. అలాగే ప్రతి ఈ స్కూల్లో ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఫర్నిచర్ ఏంటి, అలాగే స్కూల్ బిల్డింగ్ విషయం అయితేనేమి, మొత్తం అన్ని విషయాల్లోనే నేను తోడుగా ఉంటాను, అన్ని విషయాల్లో హెల్ప్ చేస్తాను. స్కూల్ రిజల్ట్స్ మంచిగా తెండి, అలాగే ఆటపాటల్లో కూడా మంచిగా రాణించండి అని మాకు చెప్పడం జరిగింది. ఈ విషయంగాను మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. అలాగే నేను ఈ సంవత్సరం కొత్తగా రావడం జరిగింది. ఖచ్చితంగానే హండ్రెడ్ పర్సెంటేజ్ ఫలితాలు తెస్తామని, అదేవిధంగా మా విద్యార్థులు ఆ ఆటల్లో కూడా మంచి ఫలితాలు సాధించే విధంగా ప్రయత్నిస్తాననేసి మేము కోరుకుంటున్నామండి. అంతేకాకుండా మాకు ఈరోజు మా యొక్క సిబ్బంది అంతా ప్రతి విషయంలోని, చదువు విషయం అయితేనేమి, ఆటపాటల్లో అయితేనేమి, అన్ని విషయాల్లోనే మా సిబ్బంది నాకు మంచి తోడ్పాటును అందజేస్తున్నారు. దీని విషయమయ్యి మా సిబ్బంది అందరికీ నా యొక్క కృతజ్ఞతలండి. మాకు మా ఇన్స్టిట్యూషన్కి పిఎం శ్రీ నిధుల ద్వారా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ సార్ వల్ల మాకు కొన్ని గ్రాంట్స్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే సార్ కూడా, ప్రధానమంత్రి సార్కి కూడా మా యొక్క కృతజ్ఞతలండి. దీని సందర్భంగా మాకు స్కౌట్ కూడా శాంక్షన్ చేయడం జరిగిందండి పిఎం శ్రీ నిధుల ద్వారా. మాకు కూడా పిఎం శ్రీ ద్వారా స్కౌట్ అండ్ గైడ్ ఒక యూనిట్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంకా వేరే కొత్త యూనిట్లు కూడా ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నామండి. అదేవిధంగా ఇంకా మాకు ప్రతి విషయంలోని ఎమ్మెల్యే గారు ఈ స్కూల్ని అభివృద్ధి చేయండి, ఈ స్కూల్ కోసం కష్టపడండి, వెనకాల నేను ఉంటాను, ఏ విషయం అన్నా నాకు చెప్పండి, ప్రతి విషయంలోనే నేను ఫైనాన్షియల్గానేమి ఏ విషయం అయితేనేమి నేను హెల్ప్ చేస్తాననేసి మా యొక్క ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగిందండి.